శాంతి భద్రతల పరిరక్షణలో సీసీ కెమెరాల పాత్ర ఎంతో ఉంటుందని పట్టణ ప్రముఖులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు, నాయకులు పట్టణంలో వీలైనన్ని ఎక్కువ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు ముందుకు రావాలని RajannaSircilla జిల్లా Vemulawada sub divisional A S P Seshadrini Reddy కోరారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వారు అందించిన పదమూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయంతో వేములవాడ పట్టణంలోని ముప్పై ప్రధాన కూడళ్లలో నూట పదమూడు సీసీ కెమెరాలను ఏర్పాటు చేయగా వాటిని ఏఎస్పీ కార్యాలయంలో ప్రభుత్వ వైపు స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి మాట్లాడుతూ సీసీ కెమెరాల వల్ల నేరాల నియంత్రణతో పాటు ఛేదన చాలా సులువుగా అవుతుందని, కొద్ది రోజుల క్రితం వేములవాడ రాజన్న ఆలయ పరిసరాల్లో నాలుగేళ్ల బాలిక కిడ్నాప్ సంఘటనలో సీసీ కెమెరాల సాయంతో అతి తక్కువ సమయంలో నిందితులను మహబూబాబాద్ జిల్లాలో గుర్తించి కేసును ఛేదించినట్లు గుర్తు చేశారు. ఒక్క సీసీ కెమెరా వంద కళ్లతో సమానమని, కెమెరాల ఏర్పాటుతో నేరస్తులు భయాందోళనకు గురై నేరాలు చేసేందుకు ముందుకు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో అడగగానే పదమూడు లక్షల విలువ చేసే సీసీ కెమెరాలు అందించిన దేవాదాయ శాఖ కమిషనర్ తో పాటు ఆలయ ఈవో వినోద్లకు పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నామని, రాబోయే రోజుల్లోనూ శాంతి భద్రతల పరిరక్షణలో వారి సహాయ సహకారాలు ఇలాగే కొనసాగాలని ఆకాంక్షిస్తున్నట్లు వెల్లడించారు.
అలాగే ఈవో సార్ గారిని కూడా కోరుతున్నాం సార్. కోరుతున్నాం సార్.
రాజుగారు ఉన్నప్పుడు చేపించిన ఉండే మేము టౌన్ పోలీస్ స్టేషన్. అట్లనే ఇంకా ఇంకా ముందుకు రావాలి అందరు లీడర్స్. చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు పెట్టించిన కెమెరాస్ నుంచి యాక్సిడెంట్ కేసెస్ కానీ, దొంగతనం కేసెస్ కానీ కొన్ని నిజంగా డిటెక్ట్ చాలా హెల్ప్ అవుతుంది. ఒక కెమెరా వంద కళ్ళలాగా. So crime detection and prevention. Thank you so much.
ముఖ్య అతిథి మన ప్రభుత్వ విప్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఇప్పుడు అట్లా ఆగ మేఘాలు ఇప్పుడు ఇప్పుడు టైం ఏంటి?
ఎట్టి పరిస్థితులు అందరూ ఉండాలి. నోవోటల్ ఎమ్మెల్యేలు అందరూ. ఇప్పుడు ఇమీడియట్లీ నలుగురు రూపాయలకు నాతో.
దేవన్న రాజన్న ఆలయాన్ని మూసివేసే క్రమంలో వాళ్ళు వచ్చి రూమ్ పోయి ఫ్రెష్ అయ్యి హోటల్ కలిసి భోజనం చేయడానికి కనీసం పదకొండు గంటలు ఒక గంట సమయం వెసులుబాటు ఇస్తే పదకొండు పదకొండు బాబు హోటల్ కూడా నడుచుకునే విధంగా ఉంటే టెంపుల్ సిటీలో పన్నెండు గంటల దాకా ఒకవేళ ఉన్నా తప్పులేదు. కానీ మన వాళ్ళు కొందరు అంటే సిరిసిల్ల నుంచి కూడా వచ్చేటువంటి పోలీసు సిబ్బంది కావచ్చు, ఏదో మీరు రొటేషన్ పద్ధతిలో కొందరు వస్తున్నట్టు వాళ్ళు పది గంటలకు వచ్చి ఏ షాపం చేస్తారు అని చెప్పి ఫోటోలు చేయడం, వాటిని కొంచెం ఇబ్బంది పెడతా ఉన్నట్టు తెలిసింది. అది విషయం కూడా వెంటనే సీఏ గారి దృష్టికి రెండు మూడు సార్లు తీసుకొని పోయింది, గతంలో ఉన్న ఎస్పీ గారి దృష్టికి తీసుకొని పోయినా ఆ విధానం కూడా కరెక్ట్ కాకుండా మన ప్రతినిత్యం వేలాది మంది భక్తులు వస్తారు. వచ్చిన వాళ్ళకి మనం ఫుడ్ కూడా ఇప్పించుకోవాలి, లేకపోతే రాత్రి ఉపవాసంతో వాళ్ళకు ఇంట్లో వడలో దోశనో పూర్వం లేకపోతే ఏదన్నా చపాతి తిందామన్న వారికి మనకు ఇవ్వలేకపోతే వాళ్ళు మనం తిట్టుకునేటువంటి అవకాశం భక్తులు దూరంగా వస్తారు. కాబట్టి పోలీస్ శాఖకు మీరు తప్పనిసరిగా ఈ అంశంలో అడిషనల్ ఎస్పీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తాను, మీరు ఒక ప్రత్యేకమైన వేరే టౌన్లో ఉన్నటువంటి వారిపైన మీరు వారితో ఒక సమావేశం ఏర్పాటు చేసి టెంపుల్ సిటీ కాబట్టి తప్పనిసరిగా లెవెన్ లెవెన్ థర్టీ ఏదో ఒక డేట్ అనుకొని ఆ టైం అనుకొని ఆ టైం కూడా హోటల్కి చెప్పినట్టయితే వాళ్ళు కూడా అప్పటి వరకు బహుశా పిండు ఏదో కలుపుకున్నారు. రైల్వే పది గంటలకు బంద్ చేపిస్తుందని చెప్పిన వాళ్ళకి ఇంత ఏదైనా కలుపుకోకపోతే భక్తులు కూడా మనం ఏమించుకున్న వాళ్ళం కాము. బహుశా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు సొంతంగా వంట చేసుకుని కుక్ చేసుకునే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ భక్తులు పేద భక్తులు వస్తే వంట చేసుకుంటారు. కానీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఈ రోజు హోటల్లో ఉన్నాయి, అక్కడ మీరు తినడానికి అవకాశం ఉందని చెప్పి వస్తున్న వాళ్ళకు ఒకవేళ మనం ముందే హోటల్ బంద్ చేసినట్టయితే వారికి ఇబ్బంది చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి రాత్రి పదకొండు లేదా పదకొండున్నరకు కట్ ఆఫ్ డేట్ పెట్టి దాన్ని అమలు చేసే విధంగా అది ఆ రోజు సిఐ గారు సెలవులు ఉన్నా ఎస్ఐ గారు సెలవులు ఉన్నా పోయిన కానిస్టేబుల్ ఇబ్బంది పెట్టకుండా ఏదైతే blue colours blue blue coats మీద ఉన్నటువంటి కానిస్టేబుల్ చెప్పే విధంగా వారికి కూడా మర్యాదను ఇచ్చిపుచ్చుకునేటువంటి దాన్ని చెప్పే విధంగా మేము మీరు చేయాలని చెప్పి సందర్భం కోరుతుంది. ఎందుకంటే మా హోటల్ నిర్వాహకులు కూడా చాలా ఇబ్బంది పడుతూ మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు అనేక సందర్భాల్లో. పది గంటలకు వచ్చి అది ఆ లోవర్ అంటే సిరిసిల్లకి వచ్చి సిరిసిల్లకి ఎందుకు వచ్చారని చెప్పి అంటే ఏదో మాకు రోల్ నైట్ డ్యూటీ వాళ్ళు ఉంటారు కాబట్టి మరి వాళ్ళకి ఈ విషయం తెలియదు కాబట్టి వచ్చే వాళ్ళకి ముందుగా మీరు ఎవరెవరిని నైట్ డ్యూటీ వేస్తారో వాళ్ళకి ముందే ఈ వేములవాడలో టెంపుల్ సిటీ కాబట్టి మీరు పదకొండున్నర వరకు తెరిచి దుకాణం తెరిచి ఉంచాలని చెప్పి అనుకున్నామనే మాట చెప్పినట్టయితే వాళ్ళకి ఆ మాట చెప్తే ఇబ్బంది కాకుండా ఉంటుందేమో అనేది ఒకసారి ఆలోచన చేయవలసింది. ఎందుకంటే మనం మన చేతుల్లో ఉంటుంది. మన టెంపుల్ సిటీని దేవాలయకి వచ్చే భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనపైన ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఆ కోణంలో కూడా మీరు ఆలోచన చేయవలసిందిగా ఈ సందర్భం కోరుతూ, ప్రభుత్వం కూడా శాంతి భద్రతలు కాపాడడంలో మరి గట్టి ఉక్కుపాదం మోపుతుంది. గంజాయి రహిత రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర శాసనసభలో కూడా ఒక తీర్మానం ప్రవేశపెట్టి గంజాయి రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణ ఉండాలని చెప్పని, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణ ఉండాలని చెప్పని పోలీస్ శాఖ కూడా ఫుల్ పవర్స్ ఇచ్చేసి గంజాయి సంబంధించి కానీ డ్రగ్స్ సంబంధించి కానీ ఎక్కడ ఎవరు దొరికినా వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలి ఇవ్వాలని, సిరిసిల్ల కేంద్రంలో కూడా డ్రగ్స్ బారిన పడిన వారికి కౌన్సిలింగ్ ఇవ్వడానికి కోసం ఒక మినీ ఆసుపత్రి లాగా కూడా మనం ప్రారంభం చేసుకున్న సందర్భంలో మీ అందరూ కూడా పట్టణ ప్రముఖులు సహకారం అందించాలి. అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. అలాంటి వారిని పట్టుకొని వస్తే మనమే విడిపించమని చెప్పి చెప్పకుండా ఉన్నట్టయితే వాళ్ళు పదిహేను రోజులు ఇరవై రోజుల్లో వాళ్ళ వాళ్ళ ఆధీనంలో ఉన్నట్టయితే వాళ్ళు మళ్ళీ తల్లిదండ్రులు వాళ్ళ చేదోడుగా ఉండడానికి కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వారి పట్ల మనం కూడా కౌన్సిలింగ్ ఇచ్చే తీరులో పోలీస్ శాఖ సహకరించవలసిందిగా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులు కూడా నేను కోరుతూ, రాబో రోజుల్లో మన ప్రాంతాన్ని రేపటి నుంచే రేపు ఎల్లుండి రెండు రోజులు శృంగేరికి వెళ్తున్నాం. శృంగేరి పీఠంలో పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారి అనుమతులు తీసుకోవడానికి కోసం, అది అనుమతులు రాగానే మేము రాజన్న ఆలయ అభివృద్ధి కూడా శరవేగంగా ముందుకు పోయేటువంటి కార్యక్రమం. ఇప్పటికే అన్నసత్రం సంబంధించి ముప్పై ఐదు కోట్ల టెండర్ ప్రక్రియ పూర్తి కాబట్టింది. ఈ డెబ్బై ఆరు కోట్ల పైచీలకు సంబంధించినటువంటిది కూడా టెండర్లు పోయే ముందు ఇప్పటికే రెండు మార్లు నేను, ఒక మారు ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య గారు కలిసి రావడం జరిగింది. రేపటి రోజు ఫుల్ ఫ్లెడ్జిలో ఈవో గారు మీ అందరూ కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కమిషనర్ గారు వస్తున్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ వస్తుంటే అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వేరే రాజన్న ఆలయ అభివృద్ధి పైన ఎంత నిష్ఠతో పనిచేస్తుంది, ఎంత కంకణబద్దులై ముందుకు పోతుందని చెప్పడానికి నిరసనగా నేను చెప్తా ఉన్నా. గతంలో గత ప్రభుత్వం ఏటా వంద కోట్ల అనా పైసలు ఇవ్వని రోజులు అప్పుడైతే మనం బడ్జెట్లో డబ్బు పెడతామని ఏ రోజు చెప్పకుండా అభివృద్ధి కట్టుబడి ఉంటామనేటువంటి ఒకే ఒక మాటతోటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అప్పుడు యాభై కోట్లు పెట్టుకోండి, మన ఇరవై ఐదు ఇరవై ఆరులో వంద కోట్లు బడ్జెట్ పెట్టుకొని భట్టి విక్రమార్క గారి నోట వెంట మేము రాజన్న ఆలయానికి వంద కోట్లు వెచ్చించమని చెప్పించుకున్నటువంటి సందర్భం నుంచి ఈరోజు మన క్షేత్ర స్థాయిలో అభివృద్ధి చేసేటువంటి సందర్భానికి పోతున్న క్రమంలో అక్కడ కూడా వేలడానికి గుడి చెరువులోకి వచ్చే మురుగునీరును ఆపేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మూలవాగులోకి మురుగునీరు చేరకుండా మూడు కోట్ల ఎనభై లక్షల టెండర్లు కూడా బహుశా అయిపోయినాయి. ఈ వారంలో ఓపెన్ అయ్యి ఆ పని కూడా చేసుకోబోతున్నాం. పైన రెండు కోట్లు కావాలంటే అది కూడా తెచ్చుకున్నాం. పట్టణాన్ని అంటే అదేవిధంగా దేవాలయం రెండింటి కూడా సమాంతరంగా అభివృద్ధిలోకి తీసుకోవాలి. ఒక కన్ను దేవాలయం అయితే ఒక కన్ను పట్టణం, ఆ విధంగా సమాంతరంగా పట్టణాన్ని దేవాలయాన్ని టెంపుల్ సిటీగా మనం అభివృద్ధిలో తీసుకోవడం కోసం ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. రోడ్డు వెడల్పు సంబంధించి కూడా కార్యక్రమాలు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. కొందరు కొందరు కొన్ని సందర్భాల్లో అంశాలు మాట్లాడుకుంటున్న సందర్భం వింటున్నాం. ఏదేమైనా ఒక అభివృద్ధి జరగాలంటే ఒకరిద్దరికి ఇబ్బంది తలెత్తితే ఆ ఒకరిద్దరు కూడా ప్రభుత్వ పరంగా న్యాయం చేసే విధంగా, నష్టపరిచే విధంగా కూడా నిర్వాసితులకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి ముందుకు పోవాలని చెప్పని ప్రభుత్వం అనుకున్న మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో, ఓవైపు సాగునీటి రంగంలో కూడా మీరు చూస్తున్న మర్రిపల్లి చెరువు బ్రహ్మాండంగా ముందుకు సాగుతోంది. లచ్చపేట దగ్గర కూడా, అదే కలిగూడ షోరూమ్ దగ్గర అటు నేతలకు సంబంధించి కూడా పని కల్పించే లక్ష్యంలో భాగంగా ఇంచుమించు అరవై నాలుగు లక్షల చీరలను నేసేటువంటి కార్యక్రమాన్ని కూడా సిరిసిల్ల నేతలకు ఇప్పించేటువంటి సందర్భం కూడా గుర్తు చేస్తూ, అటు రైతులను కానీ ఇటు నేతలను అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ శాంతి భద్రతలను కూడా కాపాడే అంశంలో పోలీస్ శాఖ ద్వారా చక్కటి కార్యక్రమం చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ అడిషనల్ ఎస్పీ శేషాద్రి రెడ్డి గారు చొరవతోటి ఆ రోజు నాకు బాగా గుర్తు, మేము కమిషనర్ గారు దారి వెంట వెళ్ళినప్పుడే ఫోన్లో మాట్లాడినాం. ఆ రోజు వినాయకుని నిమజ్జనోత్సవం కంటే ముందు అప్పుడే కొత్తగా